మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం పాల్మన్పేట పంచాయతీ రాజీపేట గ్రామంలో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన జయహో బీసీ సదస్సును ఈరోజు రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి వంగలపూడి అనిత ప్రారంభించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర T D P organising secretary Yanamala Ramakrishna హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక నేత పిర్ల కళ్యాణి మాట్లాడుతూ,
తెలియజేస్తున్నాను. అలాగే ఈ బీసీల మీటింగ్కి బీసీలందరూ ఇలా తరలి రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే సమయం తక్కువ ఉంది కాబట్టి పెద్దలందరూ మాట్లాడవలసి ఉంది ఉంది కాబట్టి నేను రెండే రెండు ముక్కల్లో ముగిస్తానని మీకు మనవి చేస్తున్నాను. దయచేసి మరి మన చంద్రబాబు నాయుడు గారు ఉండేటువంటి బీసీలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో, ఇప్పుడు ఉండేటువంటి బీసీలు ఈ యొక్క ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వంలో బీసీలకి ఏం మేలు జరిగిందని చెప్పేసి మన యొక్క బీసీ సోదరి సోదరులందరూ కూడా ఆలోచించవలసిందిగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. దయచేసి ఈరోజు ప్రతి ఇంటికి ఇంటింటికి కూడా అనితమ్మ గారు మరి మన బీసీలను పలకరించి అన్ని విధాలుగా వారి సమస్యలు తెలుసుకుని ఏవేవి సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి పరిశీలించుకుంటూ వాళ్ళందరికీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు మరింత వేగం అభివృద్ధికరమైనటువంటి అన్ని చేస్తామని చెప్పేసి మరి ప్రతి ఒక్కరికి కూడా ఓదార్పు చెప్పి మేము ఉన్నాము, మా యొక్క ఈ యొక్క మీ ఓటుతో మన చంద్రబాబు నాయుడు గారిని నన్ను గెలిపించాలి అనేటువంటి అనితా గారు చెప్పడం నాకు చాలా మీ అందరికీ కూడా ఆలోచించవలసినటువంటి విషయం. అనితా గారు ఈ యొక్క బీసీల మీటింగ్లో మన బీసీల కోసం మనం అందరం కూడా చెప్పవలసినటువంటి ఎదు వైసీపీ ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పాలంటే మీరు ఓట్లు ద్వారానే బుద్ధి చెప్పాలి. మీరు అభిమానంగా ఇంతమంది కదిలి వచ్చారు కాబట్టి మన బీసీ సోదరులకు అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు మనకి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తారని మీ అందరు సోదరు సోదరులు మందరులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా బీసీ మీటింగ్లో వచ్చినటువంటి ఈ పెద్దలందరికీ కూడా మా బీసీలకు పెద్దపీట వేసేటువంటి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయవలసిందిగా ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాము. అలాగే నేను ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి నాక నాకంటూ ఒక ఇది సబ్జెక్ట్ ఉండకపోవచ్చు, మరి మన పెద్దలందరూ కూడా బీసీలకు జరిగేటువంటి హామీల గురించి మాట్లాడతారని నేను వారికి సమయం కేటాయించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమం చేయడానికి మాకు సహకరించేటువంటి నా యొక్క ఫ్రెండ్స్ ఉన్నారు. వీరందరికి కూడా నేనంటే చాలా అభిమానం. పిర్ల వెంకట్రావుని ఎలాగ ఆదరించారో అలాగే నన్ను కూడా అంత ఆదరించారు. దయచేసి ఈ స్టేజ్, ఈ మొత్తం కట్అవుట్స్ ఇవన్నీ కూడా సహకరించినటువంటి మా పది మంది సోదరుల పేర్లు మీకు ఒకసారి వినేసి వెళ్ళవలసింది కోరుతున్నాను. పిర్ల గోవిందు, పిర్ల అదే శ్రీను, తాడిపత్రి శ్రీను, యదాల సత్యబాబు, కె శివాజీ, అలాగే నేమాల సురేషు, నేమాల శ్రీనివాసు, అదేవిధంగా కుమ్మర అభిరామ్, అదే విధంగా అదేవిధంగా ఇక్కడ చాలా మంది సోదరులు ఉన్నారు. అదే ప్రెస్ గోపి, పిర్ల గోపి, అదే ప్రకాశ్, సూర్యప్రకాశ్, వీళ్ళందరూ కూడా ఇంకా మాకు పూర్తిగా సహకరించాలని పేర్లు ఏదైనా చెప్పకపోతే సారీ చెప్తున్నాను. దయచేసి మీ అందరూ కూడా thank you, thank you so much B C meeting సహకరించినందుకు.
అలాగే ఈ ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ చేసిన మూడు గ్రామాల.
ప్రోగ్రామ్ ఒక నిమిషం, నేను ఇందాక మాట్లాడుతూ పెద్దలందరి గురించి మాట్లాడాను, కానీ గ్రౌండ్ లెవెల్లో ఉండి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా పూర్తి చేసినందుకు మూడు గ్రామాల్లో ఉన్న పెద్దలు, అదేవిధంగా మా కళ్యాణి, అదేవిధంగా కృష్ణ, ఇక్కడ పెద్దలందరూ కూడా, ఇక్కడ శ్రీను, వీళ్ళందరికీ కూడా సతీ సతీష్, ఇంకా పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా నన్ను అక్కడి నుంచి మొదలు పెట్టుకుని అద్దరిపేట దగ్గర తీసుకొని మళ్ళా ఇక్కడ వరకు కూడా అత్యుత్సాహంగా తీసుకొచ్చిన మా యువత అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
కృతజ్ఞతలు.